పొట్టి ప్రపంచ కప్లో గ్రూప్ స్టేజ్ను సక్సెస్ఫుల్గా దాటిన టీమిండియా ఇప్పుడు సూపర్-8 పోరు కోసం సిద్ధమవుతోంది. లీగ్ స్టేజ్లో ఐర్లాండ్, పాకిస్తాన్ వంటి జట్లను చిత్తుగా ఓడించేసిన రోహిత్ సేన ఇక వర్షం కారణంగా ఆఖరి మ్యాచ్ ఆడలేకపోయింది. గ్రూప్ టాపర్గా ఉన్న భారత్ సూపర్ 4కు అర్హత సాధించింది. బ్యాటర్లు ఒక్కొక్క సమయంలో ఫెయిల్ అయినా కూడా బౌలర్లు అద్భుతమైన ప్రతిభతో రాణించారు. అయితే సూపర్-8లో ఆఫ్ఘనిస్తాన్, ఆస్ట్రేలియా, బంగ్లాదేశ్లను ఓడించాల్సి ఉంటుంది. ఈ జట్లను తమ లీగ్ మ్యాచ్లో కరేబియన్ పిచ్ల మీద ఆడాయి. అన్ని ఫుల్ ఫామ్లో ఉన్నాయి కాబట్టి వాటిని మట్టి కరిపించడం అంత ఈజీ కాదు. వరల్డ్ కప్లో బ్యాక్ టు బ్యాక్ విక్టరీస్తో భారత్ అదరగొడుతోంది. కానీ ఇక మీదటే రియల్ ఛాలెంజ్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా రోహిత్ సేన 3 సవాళ్లను ఎదుర్కొంటోంది. అందులో మొదటిగా చెప్పుకోవాల్సింది బ్యాటింగ్ గురించి. ఇక జట్టు సారథి రోహిత్ శర్మ, టాప్ బ్యాటర్ విరాట్ కోహ్లీ ఇద్దరూ కూడా మంచి ఫామ్లో కనిపించడం లేదు. వీళ్ళ బ్యాట్ అస్సలు గర్జించడం లేదు. ఇప్పటి వరకు ఆడిన 3 మ్యాచ్లు కలిపి కింగ్ కోహ్లీ 5 పరుగులు, హిట్ మ్యాన్ 68 పరుగులతో సరిపెట్టుకున్నారు. అయితే వీళ్ళ రేంజ్కు, ఎక్స్పెక్టేషన్స్కు ఆ రన్స్ ఏమాత్రం సరిపోవు. బిగ్ మ్యాచెస్లో నెక్కాలంటే రోహిత్ కోహ్లీ జోడీ అదరగొట్టాల్సిందే. నాకౌట్ మ్యాచ్ల్లో తీవ్రమైన ఒత్తిడిలో ఆడే సామర్థ్యం కోహ్లీ, రోహిత్లకు మాత్రమే ఉంది. గతంలో ఇలాంటి ఎన్నో మ్యాచ్ల్లో టీంను గట్టెక్కించిన అనుభవం వారి సొంతం. కాబట్టి సూపర్-8కు ముందు వీరిద్దరు ఫామ్లోకి రావడం ముఖ్యం. భారత్ దాటాల్సిన మరొక ఛాలెంజ్ ఓపెనింగ్. కెరియర్ మొదటి నుంచి వన్ డౌన్లో ఆడుతూ వస్తున్న కోహ్లీ ఈసారి ఓపెనర్గా దించారు. ఐపీఎల్లో సక్సెస్ అయ్యాడు కానీ ఆ ఊపు ఈ టోర్నీలో కొనసాగించలేకపోతున్నాడు. కానీ ఇక్కడ ఫెయిల్ అవుతూ వస్తున్నాడు. కోహ్లీకి బదులు యశస్విని ఓపెనర్గా తీసుకోవాలని ఆలోచిస్తోంది. కోహ్లీని వన్ డౌన్గా పెట్టి ఇక సూర్యకుమార్ యాదవ్ ఎటు గాయం కారణంగా పక్కకు తప్పుకున్నాడు కాబట్టి ఇప్పుడు విరాట్ కోహ్లీని మూడో స్థానంలో ఆడించేందుకు ఒప్పించారు. ఇకపోతే కరేబియన్ దీవుల్లో స్పిన్ మాయాజాలం ఎక్కువగా పనిచేస్తుంది. అంటే ఇప్పటి వరకు ఉన్న జట్టు కాంబినేషన్ అంటే విన్నింగ్ కాంబినేషన్ను ఖచ్చితంగా మార్పు చేయాల్సి ఉంటుంది. కూర్పుని సెట్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువ మంది స్పిన్నర్లు తీసుకుంటేనే బెటర్. మరి స్పిన్నర్లు అక్కడ ఎంతవరకు రాణిస్తారు అనే విషయం పైన పూర్తి స్థాయి అవగాహన అయితే లేదు. మొత్తానికి ఈ 3 సవాళ్లను దాటాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్తో మొదటి మ్యాచ్ను గెలిచి తీరితేనే భారత్కు ఆసీస్ గండం తప్పుతుంది. లేకపోతే ఆసీస్తో కూడా మ్యాచ్ గెలవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.